రాష్ట్ర వ్యాప్తంగా విషజ్వరాలు విజృంభిస్తున్నాయి. ప్రధానంగా డెంగీ కేసులు భారీగా నమోదవడం ఆందోళన కలిగిస్తోంది. ఈ ఏడాది ఇప్పటికే ఐదు వేల మూడు వందల డెబ్బై రెండు మంది డెంగీ బారిన పడినట్లు వైద్యారోగ్య శాఖ గణాంకాల ద్వారా తెలుస్తోంది. రెండు నెలల్లో నాలుగు వేల మందికి సోకడం చూస్తే వ్యాప్తి తీవ్రత అర్థమవుతోంది. జ్వరం వస్తే నిర్లక్ష్యం చేయకుండా ఆసుపత్రిలో చూపించుకోవాలని వైద్యులు సూచిస్తున్నారు.
రాష్ట్రంలో డెంగీ విజృంభిస్తోంది. కొన్ని రోజులుగా ఈ కేసులు భారీగా పెరుగుతున్నాయి. అధికారిక లెక్కల ప్రకారం ఈ ఏడాదిలో ఇప్పటి వరకు ఐదు వేల మూడు వందల డెబ్బై రెండు మంది దీని బారిన పడ్డారు. రెండు నెలలుగా నాలుగు వేల రెండు వందల తొంభై నాలుగు కేసులు నమోదయ్యాయి. డెంగీ నిర్ధారణకు జరుపుతున్న పరీక్షల్లో ఆరున్నర శాతం పాజిటివిటీ ఉంటోంది. ప్రతి రెండు వందల నమూనాల్లో పదమూడు మందికి డెంగీ నిర్ధారణ అవుతోంది. అత్యధికంగా హైదరాబాద్లో నమోదు కాగా తర్వాతి స్థానాల్లో సూర్యాపేట, మేడ్చల్, ఖమ్మం, నల్గొండ, నిజామాబాద్, రంగారెడ్డి, జగిత్యాల, సంగారెడ్డి, వరంగల్ జిల్లాలు ఉన్నాయి. సెప్టెంబర్ నెలాఖరు వరకు డెంగీ కేసులు పెరిగే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. భారీగా కేసులు నమోదైనా డెంగీ మరణాలు లేవని వైద్య ఆరోగ్య శాఖ చెబుతోంది. నూట యాభై రెండు మందికి చికెన్ గున్యా, నూట తొంభై ఒక్క మందికి మలేరియా సోకినట్లు ఆరోగ్య శాఖ ప్రకటనలో పేర్కొంది. జులై నుంచి ఇప్పటి వరకు కోటి నలభై రెండు లక్షల డెబ్బై ఎనిమిది వేల ఏడు వందల ఇరవై మూడు నివాసాల్లో జ్వర సర్వే చేసినట్లు వైద్యారోగ్య శాఖ పేర్కొంది. డెంగీ బాధిత చిన్నారులతో నిలోఫర్, గాంధీ, ఉస్మానియా ఫీవర్ సహా జిల్లాల్లోని ఆసుపత్రులు కిటకిటలాడుతున్నాయి. బాధితుల్లో ఏడాదిన్నర నుంచి పన్నెండేళ్ల వయస్సు పిల్లలు ఉంటున్నారు. పిల్లలకు ఈ కాలంలో జ్వరం వస్తే తొలుత డెంగీగానే అనుమానించి పరీక్షలు చేయించాలని వైద్యులు సూచిస్తున్నారు. లేదంటే నాలుగైదు రోజుల్లోనే పరిస్థితి విషమించే ప్రమాదముందని హెచ్చరిస్తున్నారు. డెంగీకి కారణమయ్యే టైగర్ దోమ మంచినీటిలో పెరిగి ఎక్కువగా పగటిపూట మాత్రమే కుడుతుంది. ఈ క్రమంలో బడులకు ఆడుకోవడానికి బయటకు వెళుతున్న చిన్నారులు దోమకాటు బారిన పడుతున్నారు. పిల్లల్లో డెంగీతో పాటు మలేరియా, టైఫాయిడ్ తదితర జ్వరాలు పెరుగుతున్నాయి. ఆఖరి నిమిషంలో వైద్యుల్ని సంప్రదించడంతో కొన్నిసార్లు పరిస్థితి విషమంగా మారుతోంది. జ్వరం వస్తే పారాసిటమాల్ తప్ప వైద్యుల సూచన లేకుండా ఎలాంటి మందులు వేసుకోకూడదని, రెండు రోజులు జ్వరం తగ్గకపోతే వెంటనే డాక్టర్లను సంప్రదించాలని వైద్యారోగ్య శాఖ సూచిస్తోంది. వర్షం కారణంగా తాగునీరు, ఆహారం కలుషితమవడం వల్ల డయేరియా, టైఫాయిడ్ వ్యాధులు వచ్చే ప్రమాదముంది. బాగా కాచి చల్లార్చిన నీళ్లతో పాటు వేడివేడిగా ఆహారం తీసుకోవాలని వైద్యులు సూచిస్తున్నారు. దోమల నివారణకు పాఠశాలల వద్ద ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాలని తల్లిదండ్రులు ప్రభుత్వాన్ని కోరుతున్నారు.